M news కి స్వాగతం. ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని పిఠాపురంలో CITU నాయకులు, పలు ప్రజా సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా పిఠాపురం సిపిఐ కార్యాలయం వద్ద ఉన్న భగత్ సింగ్ విగ్రహానికి CITU, ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కార్మిక జెండాను ఎగురవేశారు. పిఠాపురం పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా CITU నాయకుడు కుంచే చిన్న మీడియాతో మాట్లాడారు.
ప్రపంచ కార్మికుల వర్ధిల్లాలని చెప్పేసి మేడే సందర్భంగా పిఠాపురం స్థానిక నండూరి ప్రసాదరావు భవనం నుంచి కార్మికులందరూ కూడా ప్రదర్శనగా బయలుదేరి ఉప్పాడ బస్టాండు సెంటర్ వద్ద అక్కడ CITU జెండా ఎగరవేయడం జరిగింది. ముఖ్యంగా సిఐటియుగా మేము ఒకటి చెప్తా ఉన్నాం, ప్రపంచ కార్మికులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమెరికా నగరంలో చికాగో ఒక రాష్ట్రంలో పెద్ద ఎత్తున కార్మికులంతా పోరాటం చేశారు. అదేమనంటే ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల వినోదం, ఎనిమిది గంటల నిద్ర మాకు కావాలని చెప్పేసి ఆ రోజున సుమారు నాలుగు సంవత్సరాల పాటు పోరాటం చేశారు. అది పద్దెనిమిది వందల తొంభైలో మీకు పని గంటలు ఎనిమిది గంటలు ఇస్తున్నాం అని చెప్పేసి అమెరికా నగరం కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు నుంచి కూడా ఈ రోజుకి కూడా కార్మికులు ఏమన్నా ఆందోళన చేస్తే మాత్రం ఆ ఎర్ర జెండా ఆ రోజున పోరాటం చేసిన ఆ కార్మికుడి నెత్తుడి మరకలో వైట్ టవల్ని ముంచి అది రక్తంతో తడిచిన ఇదే కార్మికుల చిహ్నం అని చెప్పేసి ఆ రోజున చికాగో నగరంలో ఆ కార్మికుడు ఎర్ర జెండా కార్మికుల చిహ్నం అని చెప్పేసి ఆ రోజున మహావీరులు చేసిన పోరాటానికి వందల మంది చనిపోవడం జరిగింది. ఆ పోరాట స్ఫూర్తితోనే ఈ రోజున ప్రతి కార్మికుడికి కూడా పని గంటల వేతనం ఎనిమిది గంటలు ఉండాలి, అలాగే శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలి. ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా అన్నీ కూడా రిజర్వేషన్ ప్రకారం అమలు చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రభుత్వ రంగ సెక్టారే కాదు, పబ్లిక్ సెక్టార్లో కూడా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లు కూడా జీవో ప్రకారం ఏవేదైతే ఉన్నదో ఆ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒకటి చెప్తా ఉన్నాం, కార్మికుల భవిష్యత్తు బాగుండాలంటే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వం ఆధీనంలోనే ఉండాలని చెప్పేసి తెలియ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున ప్రభుత్వ బ్యాంకులు కూడా లాసుల్లో వస్తున్నాయని చెప్పేసి ప్రైవేటీకరణ చేస్తున్నారు. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటీకరణ చేసి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడతా ఉన్నదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా చాలా సంవత్సరాల బట్టి సుమారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మాకు ప్రైవేటీకరణ చేయరాదు అని చెప్పేసి సుమారు తొమ్మిది వందల రోజులుగా పోరాటం చేస్తున్నారు. ఇటువంటి విధానాలు కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తున్నాం. మేడే సందర్భంగా ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, మేము పని గంటలు ఏదైతే కోరుకున్నారో ఆ పని గంటలు అమలు చేయాలి. సవరించిన నాలుగు లేబర్ కోడ్లను కూడా రద్దు చేసి నలభై నాలుగు కార్మిక హక్కు చట్టాలు యథావిధిగా కొనసాగించాలి. అలాగే శ్రమకు తగ్గ వేతనం ప్రభుత్వ సెక్టార్ కానీ లేకపోతే ప్రైవేటు సెక్టార్లో కానీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్లు కానీ ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శ్రమకు తగ్గ వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేడే సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.